ఉమ్.
ఆ, ఏమో చిన్న ఏం పంట వేసినావే?
ఇగో క్యారెట్ వేసిన, ఇగో ఇక్కడ వంకాయ వేసిన.
ఆ, అరే మంచిగా ఉన్నది పంట, జబర్దస్త్ ఉన్నది.
ఇక ఏం చేయాలబ్బా, ఒకటి పెళ్లి సంబంధం వచ్చింది పిల్లగానికి.
అరే రే మీ కొడుకుకు.
ఆ ఇక ఇలానైనా పంట వంతదేమో, ఆ ఈ ఈ పంట ద్వారా కొంచెం ఆదాయం వస్తే జర పెళ్లి చేద్దామని చూస్తున్నా.
ఆ,
ఎందుకంటే ప- పెళ్లి సంబంధాలు లాస్ట్ ఇయర్ కూడా బాగానే వచ్చినాయండి.
ఆ.
ఇక చేయలేను అప్పు, ఇక అప్పు చేసి పెళ్లి చేయడం ఎందుకు అన్నట్లు ఈసారి చేద్దామని చెప్పి ఇగో ఈ మ్, పంట వేసి
కానీ మంచిగా రెండు ఎకరాలు బోరు బీరు మంచిగా ఉన్నట్టుంది, మంచిగా చేసుకున్నావు పంట, సూపర్ ఉన్నది.
మంచిగా ఉంది. కానీ ఇక ఏం చేద్దాం, ఇక గదే పెళ్లి కోసం అని చెప్పి ఇక ప్రయత్నం చేస్తున్నా.
ఆ,
చూద్దాం మరి ఎంతవరకు వస్తుంది ఏమొస్తుందో అనేది చూద్దాం. తిన్నావా మరి? తినొచ్చినావా?
తిన్నా తిన్నా తిన్నావా నువ్వు? ఏ పొద్దుగాల లేచి చేనుకు వచ్చినట్టున్నావు.
తిన్నా తిన్నా. ఇక ఇక వస్తే ఏం చేస్తాం, బాగా అట్లా కూర్చుందాం పా.
ఏ నేను లెంకుంటూ వస్తే ఇట్లా.
కొంచెం గడ్డి అన్న వీకుదాం, గడ్డి బాగా అయ్యింది, ఏం చేద్దాం. అరే, ఒక మునుము కూడా ఒక గడ్డి కూడా వీకకపోతే అప్పుడే ఫోన్ వచ్చా. హలో అన్నా నమస్తే. అరే రే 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 వాయమ్మ, ఎట్లా చేయాలని ఇప్పుడు? ఛ, అంత ఆగమైపోయా బతుకు. సరేనే. ఉమ్. అమ్మా, ఏం చేతు, పంట ఆగమైపాయే, బతుకు ఆగమైపాయే, ఏం చేయాలో ఏం అర్థమైతలేదు. అప్పు చేసి తిప్పల పడితే ఎట్లా ఏది ఉంటే అట్లా అవుతుంది కదా, దేవుని ఇష్టం.
శీనుండి ఎక్కడైనా ఇక్కడనే ఉండి. అరే ఇక అనుకున్నా శీను శీను ఏమైంది దేవు? ఇప్పటిదాకా వచ్చిపోతే కానీ మంచిగా హుషారుతో మంచిగా బంగారం లేకుండా అంటే ఏమంది పొద్దు పొద్దుగాల?
వచ్చిపోతే కానీ ఇంతకుముందే ఫోన్ ఇక ఫోన్ వచ్చి అంత ఆగమాగమై.
అగ ఏమే ఇప్పటికిప్పట్ల ముఖం గిట్లా అయింది?
అయ్యో, ప్రాణంతో పెంచుకున్న చెట్లను, క్యారెట్ వంకాయ ఎంతో ఇబ్బంది ఇబ్బంది పడి అప్పులు చేసి చేనులో పంట పెడితే అంత ఆగమై.
ఆ, ఆ. అరే అరే గట్ల ఎట్లా ఇప్పుడే మంచిగా ఉన్నది అంటే అంతా నాకు మంచిగా ఉన్నది, పెళ్లి చేస్తా పోరని పెళ్లి చేస్తా అంటే అన్ని.
మంచిగా ఉందన్న కానీ అనుకుంటే ఇక ధర తక్కువైందంట.
అరే ఎప్పుడు వచ్చి?
ఫోన్ వచ్చి ఇంతకుముందు ఫోన్ వచ్చి ధర లేదంట. ఏ
అరే దా దా ఏం బాధపడకున్నాడు, నేను చాలా తాగుతున్నాడు. అరే ఇవి అవుతుంటాయి, పెరుగుతున్నాయి తగ్గుతున్నాయి అవి, ఈ ఎండాకాలంగా గట్టిగా ఉంటుంది.
దా.
పోదాం.
చాలా ఉంది అక్కడ కూర్చో.
ఇంత కష్టపడి అప్పులు చేసి చేను దున్ని అప్పులు చేసి పంట చేతికి వచ్చే సమయంలో ధర లేక ఆగమైపోతున్నా.
ఉమ్.
ధర లేక వదిలేసా దరి చేర్చేదెవ్వరు, ధర లేక వదిలేసినా దరి చేర్చేదెవ్వరు, దరి చేర్చుకోవమ్మా ఓ నేల తల్లి, దరి చేర్చుకోవమ్మా ఓ నేల తల్లి. ధర లేక వదిలేసినా దరి చేర్చేదెవ్వరు, ధర లేక వదిలేసినా దరి చేర్చేదెవ్వరు, దరి చేర్చుకోవమ్మా ఓ నేల తల్లి, దరి చేర్చుకోవమ్మా ఓ నేల తల్లి. అప్పులు చేసి తిప్పలు పాడి పంట పండించితే, అప్పులు చేసి తిప్పలు పాడి పంట పండించితే, ఆఖరికేమో ధర లేక వదిలిపెట్టి తిని, ఆఖరికేమో ధర లేక వదిలిపెట్టి తిని. ధర లేక వదిలేసినా దరి చేర్చేదెవరు, ధర లేక వదిలేసినా దరి చేర్చేదెవరు, నీ దరి చేర్చుకోవమ్మా ఓ నేల తల్లి, నీ దరి చేర్చుకోవమ్మా ఓ నేల తల్లి.